Mumbai Indians కు గుడ్ న్యూస్. గత ఏడాది డిసెంబర్లో గాయపడిన ఆ జట్టు star batter Suryakumar Yadav I P L నాటికి సిద్ధమయ్యే పనిలో ఉన్నాడు. గత నెలలో సర్జరీ చేయించుకున్న అతను తాజాగా రిహాబిలిటేషన్ ప్రారంభించాడు. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. Mumbai Indians జట్టులో సూర్య ఎంత కీలక ఆటగాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గాయం కారణంగా అతడు ఐపీఎల్ కు దూరం అవుతాడని ప్రచారం జరిగింది. అయితే తాజాగా అతను తిరిగి మైదానంలో అడుగు పెట్టేందుకు సిద్ధం అవుతుండటంతో Mumbai Indians ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. గత ఏడాది డిసెంబర్లో సౌత్ ఆఫ్రికా పర్యటనలో Suryakumar Yadav స్పోర్ట్స్ హెర్నియాతో బాధపడ్డాడు. టీ ట్వంటీ సిరీస్ తర్వాత అతను తిరిగి స్వదేశానికి వచ్చేశాడు. గాయం కారణంగా సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ తో పాటు ఆఫ్ఘనిస్తాన్ తో టీ ట్వంటీ సిరీస్ కు అతడు దూరమయ్యాడు. దాదాపు గాయం నుంచి కోలుకునేందుకు మూడు నుంచి నాలుగు నెలల సమయం పట్టే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి. దీంతో అతను ఐపీఎల్ ఆడడంపై అనుమానాలు నెలకొన్నాయి. అయితే గత నెలలో జర్మనీలో సూర్య సర్జరీ చేయించుకున్నాడు. తాజాగా అతను తిరిగి మైదానంలో అడుగు పెట్టేందుకు సిద్ధమవుతున్నాడు. రిహాబిలిటేషన్ కూడా మొదలుపెట్టాడు. గాయం నుంచి పూర్తిగా కోలుకోవడంతో పాటు ఫిట్నెస్ సాధించడంపై ఫోకస్ పెట్టాడు. ఐపీఎల్ తో పాటు టీ ట్వంటీ వరల్డ్ కప్ ను దృష్టిలో పెట్టుకుని కంబ్యాక్ ఇచ్చేందుకు ఎదురు చూస్తున్నాడు.